ఈ కాస్ అనే సంస్థకు పోరుమామిళ్ళకు చెందినటువంటి చిత్ర రవిప్రకాష్ గారు కన్వీనర్గా ఉన్నారు. ఆయన సహకారంతోనే ఈ కాస్ అనే సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ప్రొద్దుటూరులో కూడా ఇన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామంటే కారణము కాస్ అనే సేవా సంస్థ తరపునే. ఈరోజు స్వచ్ఛంద సేవా సంస్థల దినోత్సవం అనే దానికంటే కూడా మనకు ఒక పండుగ అని చెప్పాలి. ఎందుకంటే సేవ చేసిన వారు ఎంతో మంది ఉన్నారు. వారందరినీ మనం ఆదర్శంగా తీసుకొని సేవా కార్యక్రమంలో ముందుకు వెళ్ళడం చాలా సంతోషము. ఇంకొక విషయం ఏమంటే
దాదాపు 3 to 4 months లక్కిరెడ్డిపల్లి నుంచి ఇక్కడికి వచ్చాను. ఈ లాక్డౌన్ వచ్చిన తర్వాత వివిధ సేవా కార్యక్రమం మా సంస్థ తరఫున చేసింది సార్. మీరు రావాలంటే నేను వచ్చే తక్కువ పీరియడ్ కదా, నన్నే ఎందుకు పిలుస్తున్నారు బా, ఎవరైనా ఉంటే పెద్దవాళ్ళని పిలిచండి. లేదు సార్, ఎక్సైజ్ మేడం గారితో పాటు మిమ్మల్ని కూడా జరిగింది అంటే నేను తప్పకుండా వస్తానని చెప్పాను నేను. ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛంద సేవా సంస్థలు అయితేనే, వాలంటీర్ ఆర్గనైజేషన్స్ అన్ని కూడా మేము కూడా గతంలో లక్కిరెడ్డిపల్లిలో కూడా మేము కూడా నిర్వహించినాము. చాలా మంది నిరుపేదలు లాక్డౌన్లో ఇబ్బంది పడిన వాళ్ళు, డైలీ గంపలు ఎత్తుకొని వ్యాపారం చేసుకునే వాళ్ళు, తోపుడు బండ్ల వాళ్ళు, లాక్డౌన్ వల్ల వాళ్ళ జీవితాలు చిన్నాభిన్నమయ్యాయి. మధ్యతరగతి కుటుంబాలు, తర్వాత చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, వర్కర్స్, ముఖ్యంగా వీళ్ళు చాలా ఇబ్బంది పడినారు. అంటే కూలీ పోతే కానీ పూట గడవని పరిస్థితి, చాలా నిరుపేద కుటుంబాలు. అటువంటి సమయంలో స్వచ్ఛంద సేవా సంస్థల వాలంటీర్ ఆర్గనైజేషన్స్ మేము కూడా అక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలలో మేము కూడా పాల్గొనడం జరిగింది. చాలా మంది మాకు ఎవరైతే పెద్దలు ఎవరైతే ఉన్నారో ఫిలాంథ్రపిస్ట్ వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము అమౌంట్ డోనర్స్ దగ్గర డబ్బు వసూలు చేసి వస్తు రూపేణా, కొంచెం దాన రూపేణా రైస్, కందిబ్యాళ్ళు, పప్పు దినుసులు ఇవన్నీ కలెక్ట్ చేసి చాలా కుటుంబాలు కూడా మేము కూడా అందజేయడం జరిగింది. రోడ్డు పైన కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరినీ కూడా ఆదరించి వాళ్ళకి ఏదైతే నిత్యావసర వస్తువులు తక్షణ కర్తవ్యంగా వాళ్ళకు బియ్యము, రైస్ అందజేయడం జరిగిందని విన్నాను నేను. ఇది మంచి కార్యక్రమం. విషయం సంబంధిత తహసీల్దార్కి మాకే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను వచ్చిన తర్వాత కూడా వచ్చిన కొత్తలో కేసెస్ ఎక్కువ ఉన్నాయి, కోవిడ్ కేసెస్ రాను రాను కొంచెం తగ్గుముఖం పెట్టినాయి. అయినప్పటికీ కూడా లాక్డౌన్ కంటిన్యూ చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది అందరూ కూడా పెద్దలు. తర్వాత కొన్ని వ్యాపార సంస్థలు అందరూ కూడా వచ్చి కలిసి చెప్పడం జరిగింది, సార్ మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, పూర్తిగా తీసేస్తే బాగుంటుంది అని చెప్పడం వల్ల మేము లాక్డౌన్ కూడా పూర్తిగా తీసేసి అన్ని వ్యాపారస్తులే చేసుకున్నాను. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబాలు, చిన్న కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి
ఈ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ అని వాళ్ళు ఇచ్చారు. కానీ వాళ్ళను ఎవరికైనా ఇచ్చేస్తే అవి ఉపయోగపడవు అని చెప్పి అప్పట్లో మాకు అక్కడ పోయేటప్పటికల్లా ఎటువంటి పరిస్థితుల్లో కరెంటు లేదు, మొత్తం నీళ్లు పారి పై వరకు ఇళ్లలోకి వెళ్ళిపోయి బయట వస్తువులన్నీ బయట పారేశారు. మేము ఇచ్చిన కిట్ వాళ్ళకి చాలా ఉపయోగపడింది. మా కరెస్పాండెంట్స్ అందరూ కూడా భుజాల మీద 24 కేజీల కిట్ వేసుకొని బురదలో నడుస్తూ పోతూ ఇళ్ళకి ఇచ్చారు వచ్చారు. రాత్రి 12 గంటల వరకు సేవ దాదాపు 6 రోజులు అక్కడ చేసి వచ్చాం.
మా కరెస్పాండెంట్ అందరికీ
ధన్యవాదాలు. ఇప్పుడు కూడా నేను ఒకటే చెప్తున్నా, చేసే సేవ
మనం చేసే స్వచ్ఛందంగా ఉండాలి. అది కాసు కానీ
ఏ ఇతర సంస్థ చేసేది కొంతైనా కానీ అందరికీ అందేటట్లు చూడాలి. ఈ యొక్క కరోనాలో నేను ఒక 300 మందికి అన్నం పెట్టాలని స్టార్ట్ చేశాను. కానీ అది 1400 మందికి డైలీ అయిపోయింది. మాకు ఇక్కడ జేబీ మా మిత్రులు దండి మంది ఉన్నారు, వీళ్ళందరి వచ్చింది.
వీళ్ళందరి సహకారం దండిగా
డబ్బులు కాదు,
నేను డబ్బుల గురించి ఆలోచించలే,
సేవ. రోజు 200 మంది సేవకు
ప్యాకెట్
చేసేవాళ్ళు. మేము భోజనం పెట్టే విషయంలో కూడా ఒక ఆలోచన చేసాం, మంచి భోజనం ఇవ్వాలి, ఈరోజు గుడ్డు ఇవ్వాలి అంటే గుడ్డు ఇచ్చాం, ఈరోజు అరటిపండు ఇవ్వాలంటే అరటిపండు ఇచ్చాం. ఈరోజు 400 మందికి మన పోలీస్ వ్యవస్థ మొత్తం మాకు పనిచేసింది. ప్రతి ఒక్క స్టేషన్కి 100, 150, 200, 300 అట్లా ఇవ్వడం జరిగింది. డిఎస్పీ ఆఫీస్కి వాళ్ళే తీసుకుపోయి పంచడం జరిగింది.
లాక్డౌన్లో పీరియడ్లో అనేక స్వచ్ఛంద సేవా సంస్థలను కలిపి ప్రజలకు వారి సొసైటీ తరఫున సహాయం చేయడం జరిగింది. వస్తు రూపేనైనా కానీ, ధాన్య రూపేనైనా కానీ, అలాగే నేను ఎవరైతే లాక్డౌన్ వల్ల ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకందరికీ కూడా మిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల భవిష్యత్తులో ఇంకా ఎక్కువ చేయాలని కోరుకుంటున్నాను. ఈ సన్మాన కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు స్వచ్ఛంద సేవా సంస్థ కాస్ తరఫున కాస్ వారికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మున్ముందు కూడా ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
ఈరోజు కడప జిల్లాలోని స్వచ్ఛంద సేవా సంస్థలన్నీ కూడా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా ఒక గూటి చేయడం జరిగినది. వీరందరికీ కూడా కాస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మొదట కాస్ అనే సేవా సంస్థ ఎందుకు స్థాపించారు, ఎక్కడ స్థాపించారు, ఎలా స్థాపించారు అనేది కూడా మీకు తెలియజేయాలి. కాస్ అంటే ఎవరికి అనేది కూడా తెలియదు. కడప జిల్లా అసోసియేషన్ ఫర్ సర్వీసెస్ అనే ఒక సంస్థ ఏర్పాటు చేయడం, సంస్థ అంటే ఈ సంస్థలన్నీ కూడా కలిపి ఒక గూటి కింద చేరడం జరిగినది. ఈ సేవా సంస్థలన్నీ కూడా ఆ గూటి కింద చేయడం ద్వారా ఎన్నో సేవా కార్యక్రమం చేయడానికి వీలవుతుంది. ఇప్పుడు కడప జిల్లాలోనే ఈ కాస్ అనే సేవా సంస్థ ఏర్పాటు చేయడం జరిగినది. దీన్ని ఆదర్శంగా తీసుకొని ఇతర జిల్లా వాళ్ళు కూడా ఈ స్వచ్ఛంద సేవా సంస్థలన్నీ కూడా ఐకమత్యంతో పనిచేయడానికి వాళ్ళు కూడా ఈ కాస్ను ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తున్నారు. చాలామంది కూడా మా కాస్ కన్వీనర్ అయినటువంటి చిత్తా రవిప్రకాష్ రెడ్డి గారు ఆయనకు ఫోన్ చేసి ఎలా ఈ స్వచ్ఛంద సేవా సంస్థలను కూడా ఒక గ్రూప్గా చేయగలుగుతున్నారు, ఏ రకంగా మీరు ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నారు అనేసి వివిధ జిల్లాలకు చెందినటువంటి వారు కూడా రవిప్రకాష్ రెడ్డి గారిని సంప్రదించడం జరుగుతున్నది. ఈరోజు కార్యక్రమంలో ఆయన మా కన్వీనర్గా ముందుకొచ్చి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తున్నారు. మేము ఈరోజు అందరం కూడా ఒక ఐకమత్యంగా ఉన్నామంటే కేవలం ఒక కాస్ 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 ఆ కాస్ అనే సేవా సంస్థ తరపున మేమందరం కూడా ఎటువంటి అరమరికలు లేకోకుండా సేవాభావంతో ముందుకెళ్తున్నాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.